ఏరిస్ కంపెనీ వారికి నమస్కారం. నా పేరు విజయన్న, గోరంట్ల గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. నేను గత 15 సంవత్సరాలుగా మిర్చి పంట పండిస్తడం జరిగింది. అయితే ముందుగా నారు పోసుకుంటామండి. మేము సొంత పొలంలో నారు పోసుకుంటూ ఉంటాం. ఈ యొక్క భూమిలో ముందుగా మ్యారినా గోల్డ్, తర్వాత ఎండోమైక్ అనేది కలిపి మిక్సింగ్ చేసి డిఏపి కలిపి భూమిలో ఇస్తామండి. ఇచ్చిన తర్వాత విత్తనాలు నాటుతాం. నాటిన తర్వాత ఇక చక్కగా మొలిసి తర్వాత పైన స్ప్రేయింగ్ వాడుకుంటూ ఉంటాం. పైన ఇక ఈ త్రిప్స్ కానీ మైట్స్ కానీ వీటికి వాడుకుంటూ ఉంటాం. ఆ తర్వాత దాంతోపాటు కూడా ఏదన్నా న్యూట్రియంట్స్ కొంచెం ఏదన్నా లోపం వస్తే ఈ పెట్టిసాలు ఇటువంటివి ఇస్తూ ఉంటామండి. ఆ తర్వాత 40 రోజులకి నారు వచ్చింది. వచ్చిన తర్వాత మెయిన్ ఫీల్డ్లో నాటుకోవటం జరిగింది. మెయిన్ ఫీల్డ్లో కూడా ముందుగా దుక్కిలో సాయిల్ కిట్లు ఇదివరకు వేసేవాడిని అండి. ఇప్పుడైతే న్యూట్రిషన్ బ్యాగులు వచ్చినాయి. అవి వేయటం వలన ముందు కట్టలు చాలా తక్కువ వాడుకోవటం, తక్కువ పడతాయి, భూమికి తక్కువ పడతాయండి. తక్కువ బట్టి తర్వాత రోగాలు కూడా కొంచెం న్యూట్రిషన్ ఇవన్నీ ఇమ్యూనిటీ ఉంటాను, ఆ రోగాలు కూడా కొంచెం తక్కువగా ఉండేవి. తర్వాత ఇక పైన స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం. ఇక రకరకాలుగా ఇప్పుడు కొత్త మందులు వచ్చినాయి, బ్రాండ్లు సుంగడీస్ కానీ ఇంకా అనేకమైన రకరకాలు వాడుతూ ఉంటాం. వాటితో పాటు న్యూట్రిన్స్ ఏదన్నా కొంచెం తక్కువగా ఉంటే ఇక న్యూట్రిన్స్ మ్యారినా గోల్డ్ కానీ, మ్యాక్స్ కానీ, ఇంకా ఆక్వాకాలు ఇవన్నీ అవసరాన్ని బట్టి ఇస్తూ ఉండేవాళ్ళం అండి. వాటిలో ఇక ఇక్కడ మార్కెట్లో అనేకమైన న్యూట్రిన్స్ వచ్చినాయి. కానీ ఏరిస్ వాళ్ళే కొంచెం బ్రాండ్గా బాగా పనిచేస్తాయి కనుక అయ్యే తీసుకొచ్చి వాడుకోవడం జరిగింది. అవి వాడిన తర్వాత ఎటువంటి లోపాలు లేకుండా మంచి పంటను మేము తీసుకోవడం జరిగింది. ఎకరానికి 30 నుంచి 35 క్వింటలు మేము తీసుకోవడం జరిగింది. కనుక ఆ యొక్క ఏరిస్ కంపెనీ మేము ఎక్కువగా వాడుతుంటాం. మార్కెట్లో అనేకమైన అన్నీ వస్తూ ఉంటాయి న్యూట్రిన్స్, కానీ ఎక్కువ నమ్మము. ఎందుకంటే ఏదైతే చెప్తారో అవి చక్కగా చేలో వేస్తే పని చేస్తాయి. అందుకనే ఒక రూపాయి కొంచెం అదనంగా ఉండగానే అయ్యే తీసుకొచ్చి వేస్తే బాగా మంచి రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి. కనుక నేను ఈ 15 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ చేస్తూ వాడుతూనే ఉన్నాను. కనుక ఈ యొక్క ఆ ఏరిస్ కంపెనీ మందులు వాడుతున్నాను. ఇంకా అనేకమైన బ్రాండ్లు లిక్విడ్స్ ఉంటాయి కదా, త్రిప్స్, మైడ్స్కి, పురుగుకి ఇవన్నీ కూడా వాటితో పాటు ఇస్తూ ఉంటాను. మేము మంచిగానే ఈ యొక్క పంటలు పొందుకొని నమ్ముకున్నాను. కనుక నమస్కారం.